దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. మరొక దినాన దేవుడు మనకి సహాయకుడై ఉన్నారు. దేవుడు మనకు సహాయం చేయటానికి ఇష్టపడుచు ఉన్నారు. మన దేవుడు ఎంత మంచివారు. ఆరాధన చేయుచున్న దేవుడు, మనం వెంబడిస్తున్న దేవుడు పరిశుద్ధుడై ఉన్నారండి. పరిశుద్ధుడై ఉన్నారు. ఆయన ఎంత ఉన్నతమైన దేవుడై ఉన్నారు. రండి, ఈ దినాన్ని కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 21వ వచనం నుండి నేను చదువుతున్నాను, చూడండి. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. దేవునికి మహిమ. ఏమండి, మనం అనేక సార్లు మనల్ని మనం మెప్పించుకుంటూ, మనల్ని మనము ఒప్పించుకుంటూ, ఇదే కరెక్ట్ మార్గం, ఇలాగనే నడుచుకుంటూ సరిపోతుంది, ఇలాంటిదే జీవితం అనని మనల్ని మనము మరి మభ్యపెట్టుకుంటూ ఉంటాం. కాదు కదా. దేవుడు పైనను లోపలను, వెలుపటను లోపలను అంతటను ఎరిగి ఉన్న దేవుడు. పరిశుద్ధాత్మ పూర్ణుడైన పేతురు గారడి సీమోను అనే వ్యక్తితో మాట్లాడుతున్న మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం, చదువుకొని ఉన్నాం. అతని హృదయం దేవుని ఎదుట సరైనది కాదు అని చెప్పి దైవజనుడు మాట్లాడుచున్నాడు. నిజమే, కొందరు వారి వారి బంధకాల్లో ఉంటూ, రహస్య జీవితంతో ఉంటూ, రహస్య పాపములు చేయొచ్చు. ఏమండి, వారి యొక్క స్థితి, వారి యొక్క హృదయ స్థితి మార్చుకోకుండా మరి దేవుడు నాకు సహాయం చేస్తే బాగుండు అంటారు. దేవుడు సహాయం చేస్తారు తప్పకుండా. ఎప్పుడు హృదయ ఆలోచన మారాలి, హృదయంలో యేసుకు చోటు ఇవ్వాలి. యేసు పరిశుద్ధుడు, యేసు పరిశుద్ధుడు. నిజమే, ఆయన అపరిశుద్ధత ఉన్న చోట ఉండలేడు, మరి అవిధేయత కలిగి ఉన్న చోట ఆయన ఉండలేడు. ఒకవేళ ఇప్పటి వరకు మరి తెలియదేమో ఈ మాటలు నీకు, ఒకవేళ ఒకసారి ఆలోచించు. నీ హృదయం నీకు సరైనదిగా అయితే అది ఎలా సరిపోతుంది? యేసు పరిశుద్ధుడు. హృదయాలోచన మార్చుకొని పరిశుద్ధంగా జీవించటం, దేవునికి అంగీకారమైన జీవితం జీవించటం. ఎందుకంటే ఎరిగి ఉన్న దేవుడు నిన్ను దీవించాలని ఆశ కలిగి నీతో పంచుకుంటూ ఉన్నాడు, నీతో పంచుకుంటూ ఉన్నాడు, ఈ మాటలు నీతో పంచుకుంటూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఆయన యొక్క పరిశుద్ధతతో నింపాలని, ఆయన యొక్క దీవెనతో నింపాలని. చూడండి, ఇప్పుడు ఒక పాత్రను తీసుకుందాం ఉదాహరణకు. ఆ పాత్రలో ఏదైనా వంట తయారు చేయాలి అంటే, ఏదన్నా అన్నం వండాలి అంటే, లేదా ఏదన్నా కూర వండాలి అంటే, ఏదన్నా పదార్థం తయారు చేయాలి అంటే ఆ పాత్ర ఎలా ఉంటే అలాగా వండుతారా చెప్పండి? లేదు కదా. అది శుభ్రపరిచి దాన్ని క్లీన్ చేసి అది మొత్తం నీట్గా ఉన్న తర్వాత దాంట్లో వంటకం తయారు చేస్తారు. ఈ దేవుడు అంతేనండి. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు మంచివారు, దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తారు, దేవుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తారు. నీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వు, ఆయన నీవు ఆహ్వానించు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు. నీ స్థితి ఏదైనప్పటికీ, కొంతమంది ఓ ఇంత ఘోర పాపంలో ఉన్నాను, దేవుడు నన్ను క్షమిస్తాడా అనుకుంటారు. తప్పకుండా క్షమిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు క్షమించలేనటువంటి పాపము లేదండి. పాపిని పరిశుద్ధపరిచే యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నారు. సత్యం ఎరుగు, యేసు వైపు తిరుగు, దీవించబడతావు. నీ ద్వారా నీ కుటుంబం దీవించబడుతుంది, నీ ద్వారా నీ బిడ్డలు దీవించబడతారు, నీ ద్వారా నీకున్న సమస్తము దీవెనకరంగా ఉంటుంది. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు నిన్నెంతో ప్రేమిస్తూ ఉన్నాడు.